ఇట్టా అన్ని విధాలుగా రైతు ఒక్కటే నష్టపోయేది. పద ఇరవై ఐదు కేజీల బస్తా పదకొండు వందలు అటు తీసుకుంటున్నారు కదా, ఎనభై కేజీల బస్తా రెండు వేలు అమ్మేదానికి ఏమని.
ఆ, ఆ,
యూరియా ఎరువుల బస్తా ఒకటి పద్నాలుగు వందలు ఫాస్ఫేట్, యూరియా మూడు వందలు.
ఆ, ఆ.
ఇంకా మందులు గిందులు కొడితే ఒకసారికి పదివేలు అవుతుంది. ఇంకెట్ట వస్తుంది దిగుబడి? వైసీపీ ప్రభుత్వంలో రెండు వేలు అమ్మినాయి, మాకేం ఇబ్బంది ఏం రాలా.
ఉమ్.
ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు
మన వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి అసలు?
నా వీళ్ళకి నాలుగు వేల ఆరు వందలు ఎకరానికి ఇచ్చేస్తే మన దగ్గర కూడా ఉండబోలేదు నా.
ఆ,
ఇంకో వాళ్ళకి మన దగ్గర ఉండి చెప్పుకుంటా ఉండాలా.
ఆ,
ఇప్పుడు గంటకు ఒకసారి తిప్పుతూ ఉంటారు, పంప అద్దాబు ఇద్దాబు అని చెప్తా ఉంటారు.
ఆ, ఆ.
అది కాకపోతే వీళ్ళు నేర కొంచెం అటు ఇటు ఉంటుంది, వాళ్ళు బాగా వేస్తారు మన వాళ్ళు, అంతే
మన వాళ్ళు బాగా చేస్తారు. అంటే వీళ్ళు బాగా, వీళ్ళు కూడా ఒక అనుభవం ఉండే వాళ్ళు వస్తారా?
వీళ్ళు ఒక్కొక్క కర్ర పెడతారు, చాలు అనుకునే వాళ్ళకి సరిపోద్ది, చాలు అనుకునే వాళ్ళు వాళ్ళు మన వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఆ, ఓహో, అంటే ఎకరాకి నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేల ఐదు వందలు అన్ని అంతే.
అంటే ఎన్ని ఎకరాలు చేస్తే అన్ని నాలుగు వేల ఐదు వందలు. వీళ్ళకి అకామిడేషన్ అవన్నీ
అన్నీ ఇక్కడ ఇట్లా షెడ్ ఏదో ఒకటి ఇచ్చేస్తారు, ఆడే అయిపోయేదాకా వాళ్ళు అన్నీ ఆడే ఉంటారు, చేసుకుని ఒకసారి వెళ్ళిపోతారు.
ఆ, ఉమ్. ఎట్లా ఉందన్నా ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? మీరు వేసే పంటకి, మీరు పెట్టే పెట్టుబడికి ఎట్లా వస్తుంది మీకు దిగుబడి కానీ అమ్మకానికి కానీ ఎట్లా వస్తుంది ఒకసారి చెప్పండి అసలు.
దిగుబడి రైతుకి ఏం అంత ఏం రావట్లేదు. ఇప్పుడు విత్తనాలు వడ్లు ఇరవై ఐదు కేజీల బస్తా పదకొండు వందలు అమ్ముతుంది, మా దగ్గర ఎనభై కేజీల బస్తా పదిహేను వందలు తీసుకుపోతున్నారు.
ఉమ్.
ఇంకెట్టొస్తుంది దిగుబడి?
ఆ,
యూరియా ఎరువుల బస్తా ఒకటి పద్నాలుగు వందలు ఫాస్ఫేట్, యూరియా మూడు వందలు.
ఆ, ఆ,
ఇంకా మందులు గిందులు కొడితే ఒకసారికి పదివేలు అవుతుంది.
ఆ.
ఇంకా అట్ట ఎత్తుకుంటే ఎకరా మీద ఐదు వేలు అటు మిగులుతుంది మొత్తం మీద.
మొత్తం మీద ఎకరా.
ఇంకా ఏ పని చేయలేక రైతు ఈ పని చేసుకోరు తప్ప ఇంకా ఏది చేత కాదు కదా రైతుకి తప్ప.
ఆ,
ఇంక ఇది నమ్ముకున్నాడు ఇదే చేసుకోవాలా.
అంతేలేండి. ఇప్పుడు అంతకన్నా ఏ వ్యాపారాలు కూడా చేసేదానికి కూడా ము-
దాని దానివల్ల దీనిలో అయితే లాభం ఏం రావట్లేదు. కానీ వడ్లు కానీ రేట్ అమ్మితే రెండు వేలు పైన అట్ట అమ్మితే రైతుకు కూడా ఏదో ఒక ఇంత పెట్టుబడి పెట్టిన దానికి దిగుబడి వస్తుంది.
ఉమ్. పెట్టుబడికి మీకు ఎంత అవుతుంది ఒక ఎకరాకి?
ఐదు వేలు దాకా అవుతుంది ఎకరాకి, ఒక ముప్పై వేలు వస్తుంది ఎకరాకి మీద, అంతే.
ఆ, ఆ,
ఒక ఐదు వేలు అట్లా ఉంటుంది ఆదాయం.
ఆదాయం ఉంటుంది.
రెండు వేలు కానీ అమ్మితే ఒక పదివేలు వస్తుంది ఈజీగా.
ఇప్పుడు ఒక ఎకరాకి నువ్వు చల్లే ఎరువుల మందు ఎంత ఖర్చు అవుతుంది?
అంటే ఒక ఎకరాకి ఒక పాసిపోయి పదమూడు వందలు, ఒక యూరియా ఒక పదహారు వందలునా.
ఉమ్, పదహారు వందలు అవుతుంది. ఎక్కడ ఎక్కడ గ్రోమోర్లో తెస్తారా మీరు ఏమన్నా బయట?
అది రకరకాలుగా బయట తెస్తారు, షాపులో తెస్తారు, గ్రోమోర్లో తెస్తారు, బయట కూడా ఎక్కువ మన ఖాతాలు ఉంటాయి కదా, వాళ్ళు అట్లా బయట తెస్తారు.
ఆ, ఆ,
ఎక్కువ బయట తెచ్చుకుంటారు మా పక్కన.
ఎక్కువ బయటే తెచ్చుకుంటారు మీరు. అంటే గ్రోమోర్లో తక్కువగా ఇవ్వట్లేదా గవర్నమెంట్ తరఫున?
తక్కువ ఇస్తా ఇస్తారు ఒక్కోసారి లోడ్లు కూడా ఊర్లోకి వస్తాయి, కానీ అవి సరిపోవు కదా.
ఆ, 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 ఉమ్,
మనిషికి ఎన్నో పది ఇరవై ఇస్తారు, ఇంకా దానివల్ల దానివల్ల ఎక్కువ తీసుకుంటారు. కానీ అందరికీ ఇరు కదా, మనం షాపులో తెచ్చుకునేస్తారు ఎక్కువ.
ఆహా,
లోడ్లు కూడా ఊర్లోకే వస్తాయి గ్రోమోర్వి, అవి కూడా ఇస్తారు, అవి సరిపోవు కదా ఒకసారి వస్తాయి అంటే.
ఆ, అంతే. ఎంతమందికి ఒకసారి సప్లై చేస్తున్నారు వీళ్ళు గ్రోమోర్లో వాళ్ళు?
గ్రోమోర్లో వాళ్ళు ఫస్ట్ నారాయణ స్టార్టింగ్ ముందు ఒక లోడ్ తెప్పిస్తారు, అది ఈ కారు తెప్పిట్లా, వాన కారు ఒకటే తెప్పిస్తారు అప్పుడు.
ఆ, ఓకే. ఆహా, అంటే ఇప్పుడు ఇప్పుడు పెట్టిన మీరు పెట్టిన పెట్టుబడికి కానీ మీరు అమ్ముకోవాల్సిన బస్తాలకు కానీ దళారులకు అమ్మాలన్నా గిట్టుబాటు కావట్లేదు అంటారు.
ఈ కార్బైడ్ పెద్దగా ఏం కావటం లే, రేట్లు కూడా లేవు ఈసారి అయితే లేవునా, మొన్న అమ్మినట్టు కూడా లేవు. ఎట చేస్తాయి మరి
ఎంత అమ్మారు పోయినసారి మీరు?
మనం పదహారు వందలు అట్ట అమ్మిన, పదహైదు వందల యాభై, పదహారు వందలు అట్ట అమ్మిన.
మామూలుగా అయితే మీకు ఎంత అమ్మితే గిట్టుబాటు ఉంటుందన్నా?
రెండు వేలు రెండు వేలు పైన అమ్మితే, రెండు వేలు కాడి నుంచి పైన అమ్మితే దిగుబాటు బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లే.
అంటే ఒక బస్తా వచ్చి రెండు వేలు అమ్మాల, ఎనభై కేజీల బస్తా రెండు వేలు అమ్మితే మీకు పెట్టిన పెట్టుబడికి గిట్టుబాటు ఉంటుంది.
పెట్టింది రెండు వేలు ఎనభై కేజీలు బస్తా, రెండు వేలు గిట్టుబాటు వస్తుంది. అంటే మన కోరు కూడా ఇవ్వాలి కదా ఇప్పుడు వీటికే. మన సొంత కయ్యోళ్ళు అయితే కొంచెం పద్దెనిమిది వందలు అట్ట అమ్ముకున్న ఇబ్బంది ఏం లే. కోరు పెడతారు కదా, ఇప్పుడు మేము కోరు పెట్టాము, ఆయనకి ఎకరాకి ఏడు బస్తాలు ఇవ్వాలి కదా, అప్పుడు నష్టం వస్తుంది.
అంటే మీరు ఎకరాకి ఏడు బస్తాలు ఇచ్చి డబ్బులు ఏమైనా ఇస్తారా?
ఏడు బస్తాలు డబ్బులు ఇచ్చేస్తాం ఎకరాకి. ఇప్పుడు మనం రెండు వేలకు అమ్మినాం అనుకో, ఏడు బస్తాలకు రెండు వేలు లెక్కన ఆయన కట్టించేస్తాం అంతే.
ఓహో, అట అట ఎన్ని సంవత్సరాలు మీరు తీసుకో ఉంటారు ఇది?
మేము నాలుగు సంవ ఎప్పుడు మన ఇష్టం మనం పెట్టేదాకా. ఆయన అంటే మా బావే కాబట్టి మేము పెట్టుకుంటాం. ఈ కారు అంతా పెట్టేది ఏడు ఎకరాలు మొత్తం. ఇది ఎండగా ఎండ కదా, చచ్చిపోతుంది కొద్దిగా సౌట్ నేలని పెట్టిన బతికే వరకు పెట్టుకుంటాము, అంతవరకు కోరిచ్చేస్తాం.
అంటే ఇప్పుడు మీకు ప్రభుత్వం ఏం సహాయం చేయడం లేదంటావా?
ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు అసలు ఏమి సహాయం చేయలేదు నా ఏమి గత ప్రభుత్వంలో కూడా మనం మేమైతే పోయి తెచ్చుకునేది ఏం లే, అంటే చేసిందో లేదో నాకు తెలియదు.
గత ప్రభుత్వంలో?
మేము మామూలుగా బెంగళూరులో ఉంటా సాఫ్ట్వేర్, ఇప్పుడు ఖాళీగా ఉన్నామని చెప్పి పెట్టి వచ్చి మా నాన్నతో సహాయం చేస్తున్నా అంతే.
ఏం సాఫ్ట్వేర్ చేస్తా మీరు ఇక్కడికి వచ్చి రైతు పొలం పనులు చేసుకుంటున్నారా?
ఖాళీగా ఉన్నామని చెప్పి ఉన్నది.
ఏం సాఫ్ట్వేర్ పని లేదా?
నేను ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ నైట్ నైట్ షిఫ్ట్ కదా నాది, అందుకని నేను కొంచెం వాళ్ళకి హెల్ప్ ఉంటుంది నేను వచ్చి చేస్తాను.
ఆహా. అంటే మీరు చేస్తున్న మీరు చదువుకున్న చదువుకి ఇక్కడ పెట్టుబడి పెడుతున్న వాటికి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండానే చేస్తా ఉంటారు, కష్టపడుతున్నారు అట్టయితే.
ఏదో ఒకటి ఇంక మనకు ఇంకా తెలిసిన పని చిన్నప్పటి నుంచే, సరే చేసుకుంటే ఏమవుతుందని చేస్తున్నాం.
అంటే వైసీపీ ప్రభుత్వంలో మీరు మీరు చేస్త మీ నాన్న హయాంలో చేస్తున్నప్పుడు ఈ ఏడు ఎకరాలే చేస్తుంటాడు చేస్తుంటే
చేస్తాం. మాకు సొంత పొలం ఐదు ఎకరాలు ఉంది అక్కడ పై,
ఐదు ఎకరాలు, ఆ ఐదు ఎకరాలు ప్లస్ ఈ ఏడు ఎకరాలు రెండు మొత్తం పన్నెండు ఎకరాలు చేస్తారు.
ఏడు ఎకరాలు పన్నెండు ఎకరాలు వేసి.
పన్నెండు ఎకరాల్లో ఇంతవరకు ఈ ప్రభుత్వం
నా వైసీపీ ప్రభుత్వంలో రెండు వేలు అమ్మినాయి, మాకేం ఇబ్బంది ఏం రాలా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడే రేటు తగ్గినాయి. ఆ వైసీపీ ప్రభుత్వంలో రేటు అమ్మినాయి, వడ్లేమో అమ్మినాయి నాలుగు సంవత్సరాలు ఇబ్బంది లేకుండా బాగానే వచ్చాయి. ఇది ఈ మొన్నటి నుంచే వడ్లు తక్కువైపోయింది, పదిహేను వందలు ఖర్చు వచ్చేసింది.
అంటే
ఖర్చు రెండు వేలు పంతొమ్మిది వందల పైన అట్ట అమ్మినాయి ఆ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలోనే అది అది రాలా.
అసలు గిట్టుబాటు ధర అనేది రాలా. అంటే ఈ విషయం మీరు ఏదన్నా గవర్నమెంట్ దగ్గరికి ఏమైనా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళ తీసుకెళ్ళ నేనేం మేము మేము పట్టించుకోం కాబట్టి తీసుకెళ్ళా.
తీసుకెళ్ళా. మరి వాళ్ళు ఏమన్నా
పెద్ద పెద్ద నాయకులు ఉన్న రోల్ ఏమైనా చెప్పారేమో మనకి తెలియదు.
దీంట్లో గిట్టుబాటు రావాలంటే బస్తా ఎంత అమ్మాలని చెప్పి అనుకుంటున్నారు?
మేము రెండు వేలు అమ్మాలనుకుంటున్నాం అన్న, అంతే.
రెండు వేలు అమ్మితే గిట్టుబాటు ధరతో.
రెండు వేలు అమ్మితే గిట్టుబాటు ఉంటుంది, ఇబ్బంది లేకుండా రైతు కూడా పెట్టుకోగలుగుతాడు. అప్పు చేసి తెచ్చుకున్నా కూడా తీర్చుకుని మళ్ళీ పెట్టుకోగలుగుతాడు.
ఆహా.
అంటే ఇంక దీంట్లో ఇంకేదన్నా ఉన్నాయా? ఈ వరి కాకుండా కూరగాయలు ఎందుకు పండించట్లేదు మీరు?
ఇక్కడ పండిరన్న ఈ పక్క మా పక్క ఎప్పుడు పండిరయ్యి కొత్త వరి తప్ప ఇంకేది వేయరు.
వరి కూడా నారు ఇంత ఇంతేనా వస్తుంది? ఇంకా హైట్ వస్తుందా?
ఇప్పటికే ఎక్కువ వచ్చేసింది నాది. మామూలుగా ఇంకా ముందే వేసేస్తారు, ఇప్పటికి ఎత్తు పెరిగిపోయింది అది.
ఇంకా హైట్ పెరిగిపోయింది. అంటే ఇప్పుడు ముదిరిన కర్రనా లేకుంటే ఎట్లా ఇది?
టైమే అయిపోవాలా కానీ నారు పెరిగిపోయింది.
నారు పెరిగిపోయింది.
మూడు సార్లు యూరియా వేసే లోపల అది పెరిగిపోయింది.
ఎన్ని రోజులకు వస్తుంది ఇప్పుడు ఇది?
ఇది ఇరవై ఎనిమిది రోజులు అయింది, ఇంకా ముప్పై రోజులు నాటుకోవచ్చు. ఇది ఏని పదులు కదా అది. ముప్పై సన్నాలు అయితే షుగర్ లెస్లు అట్టట్టు అయితే ఇరవై ఐదు రోజులకి నాటేస్తారు.
ఇప్పుడు మీరంతా వేస్తున్నది వెయ్యిన్ని పదులే.
ఏన్ని పదులు కొంతమంది ఏన్ని పదులు, కొంతమంది సన్నాలు.
ఇది బుడ్డలు ప్లస్ ఈ షుగర్ లెస్లు ఇవన్నీ రేపు కార వానకార వేస్తారు.
బుడ్డలు లేరునా షుగర్ లెస్లు రేపు కారు వేస్తారు, వానకారు
ఆహా, అవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి తినే వాళ్ళకి షుగర్లెస్.
అవి బాగుంటాయి నా తినేక అవి బాగుంటాయి. ఇవి బొరుగుల కింద వెళ్ళిపోతాయి, బొరుగులు అట్ట అమ్ముతారు కదా వాటి కింద వెళ్ళిపోతాయి.
ఓహో, జీలకర్ర మసూరా అలాంటివి.
జీలకర్ర మసూర కూడా వేస్తారు. అది ఈ కారు వేసుకోవాలి. ఏని పదులు వేసేవాళ్ళు ఏని పదులు వేస్తారు, సన్నాలు వేసేవాళ్ళు సన్నాలు వేస్తారు, మసూరలు వేస్తారు మసూరలు వేసుకుంటారు.
ఇప్పుడు ఈ ఏరియా మొత్తం ఎంతవరకు అవే వేస్తారు? సన్నాలు వేస్తారా, జీలకర్ర మసూరా?
సన్నాలు మా జీలకర్ర మసూర కూడా వేయట్లేను ఇప్పుడు. ఏని బదులు సన్నాలే అంతా ఎట్టపోయినా సన్నాలు జీలకర్ర ఈ ఏని పదులే, ఇంకే రేటు వేయట్లే.
అంటే ఇప్పుడు మీరు చేసే వాటికన్నిటికీ గవర్నమెంట్ ఏమైనా సహాయం చేస్తుందా?
గవర్నమెంట్ నేనైతే గవర్నమెంట్ కాడి నుంచి ఏం తీసుకోవాలా ఇప్పుడు దాకా. మరి
అంటే రైతులకి కిసాన్ భరోసా అని చెప్పేసి ఇప్పుడు ఉండే చంద్రబాబు నాయుడు ఏదో పెడుతున్నాడు కదా, నెలకి రైతుకి ఇరవై వేలు జమ ఖాతాలో జమ అవుతుందా?
అప్పుడు రైతు భరోసాలు పడుతున్నాయి జగనన్న ప్రభుత్వంలో, ఇప్పుడు ఇంకా పడినట్లే.
పడలా. అంటే
అన్న పళ్ళ కదా రైతు భరోసాలు అయ్యా, ఇప్పుడు దాకా పళ్ళ.
అంటే రేపు ఇరవై తారీఖు నుంచి పెడుతున్నారని చెప్పి అన్నారు కదా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు వచ్చి ఎవరు ఏదైనా చేశారా రాసుకొని పోవడం కానీ?
మేము ఇక్కడే ఉంటాం. అంటే కంపెనీకి వెళ్తే చూసుకుంటాం.
ఓ, నువ్వు కూడా కంపెనీలో ప్రైవేట్ జాబ్ పని చేస్తావు. దేంట్లో చేస్తుంటావు?
Green tech
green టెక్లో చేస్తావు. మరి పోలేదే ఈరోజు?
మధ్య ఆఫ్టర్నూన్
మధ్యాహ్నం నుంచి ఆఫ్టర్నూన్ అంటే షిఫ్ట్లు వైజ్గా చేస్తుంటావు.
షిఫ్ట్లు అవి
మిగతా టైంలో నువ్వు ఏడకొచ్చి చేసుకుంటా ఉంటావా?
మా నాన్న చూసుకుంటుంటాడు మామూలుగా నీళ్ళు అట్ట అటు మందులు చూసుకుంటూ ఉంటాడు. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఏపిచ్చేసి వెళ్తే చాలు, ఇంకా ఆయన చూసుకుంటాడు.
నువ్వు ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నావు పొలం పనులు?
చేస్తున్నాం ఒక ఐదారు సంవత్సరాలు.
ఐదారు సంవత్సరాల నుంచి. నువ్వు దానికి అక్కడ ఎంత ఇస్తారు జీతం?
ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు ఇస్తారు. ఆ ఇది చేసుకుంటూ ఇక్కడ ఇది చేసుకుంటా ఉంటావు, రెండు చూసుకుంటా ఉంటావు.
పద ఇరవై ఐదు కేజీల బస్తా పదకొండు వందలు అటు తీసుకుంటున్నారు కదా, ఎనభై కేజీల బస్తా రెండు వేలు అమ్మేదానికి ఏమని అంతే. విత్తనాల బస్తా ఇరవై ఐదు కేజీల బస్తా పదకొండు వందలు తీసుకుంటున్నారు. మన దగ్గర ఎనభై కేజీల బస్తా పది వందలు అమ్మితే ఇంకెట్టొస్తుంది నా రేటా?
ఏం గిట్టుబాటు ధర ఉంటుంది, మనం ఏం తినగలుగుతాం, పెట్టిన పెట్టుబడి.
ఏం తినగలదు, ఏం పెట్టి పెట్టు పెట్టుబడి కూడా రావటం లేదు డబ్బులు. మనం పెట్టుబడి పెట్టే డబ్బులు కూడా
మళ్ళీ మనం కోసే టయానికి, ఇప్పుడు వేసిన పంట కోసే టయానికి వర్షాలు వచ్చేస్తున్నాయి. అప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి కోసుకొని ఇక్కడ తేవాల్సి వస్తుంది రోడ్లకి, మిషన్తోనే తేవాలి, మళ్ళీ ట్రాక్టర్ వెళ్ళదు, అక్కడ రోడ్లో తెచ్చిపోయాలి.
ఉమ్.
అక్కడ టైమింగ్ కూడా ఎక్కువైపోతుంది. వాళ్ళ టైమింగ్ అప్పుడు వాన పడితే రేట్లు పెంచుతూ ఉంటారు వాళ్ళు.
నష్టపోయి
ఉమ్మ్.
ఇట్టా అన్ని విధాలుగా రై రైతు ఒక్కడే నష్టపోయేది.
ఉమ్.
ఇంకా మిషనోడు బాగుపడే, వెతుకున్నవాడు వాడు ఆదాయం లేనిదే ఆయన చూసుకోడు, ఆదాయం చూసుకొని వాళ్ళు ఎత్తుకుంటారు.
వడ్లు ఎత్తుకున్న వాళ్ళు ఆదాయం లేనిదే వాళ్ళు చూసుకొని ఎత్తారు.
ఉమ్.
ఇంక మధ్యలో ఉండేది రైతే కదా.
అవును.
కోరు వాళ్ళకి కోరు వాళ్ళకి సంబంధం లే.
ఆ.
ఇరవై బస్తాలైనా పది బస్తాలైనా వాళ్ళ కోరు ఇచ్చేయాల్సింది ఏడు బస్తాల లెక్కన.
ఆ.
మధ్యలో ఉండేది రైతు ఒక్కడే కదా, ఏం చేయలేడు కదా. అందరికి ఇచ్చేసి ఆయన గమ్మున ఉంటాడు.
ఇట్లాగా ఇంత ఇబ్బందులు పడుతున్నారు మీరు, ఇంత సాగు చేసి వరి పండించి బ- బస్తాలు వేసుకొని. నువ్వేం చెప్పదలుచుకుంటున్నావు అసలు రైతులకి రైతులకి గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకుంటున్నావు? నీ బాధ ఎట్లాగ చెప్తావు?
ఎట్లాగైనా మనం మనం పండించిన వడ్లు గిట్టుబాటు ధర ఉంటే రైతు బాగుపడతాడు అంతే.
ఆ. అంటే గిట్టుబాటు ధర లేకుండా ఎంత చేసినా వృ- వృద్ధమే.
లేకుండా వృధా వృధా అయిపోతుంది శ్రమ అంతా.
ఆహా. ఇప్పటికి
బతకలేక పెట్టుకోవడమే సార్ ఇదంతా.
ఆ.
ఇంకేం మనం ఇంకొక ఇంకోటి ఏం చేయలేము, మనకు తెలిసింది ఇదే కాబట్టి మనం దీనే చేస్తాం,
ఆ.
పెట్టుకుంటాడు రైతు. ఎప్పుడు నమ్ముకునేది ఇది ఒకటే కాబట్టి నష్టం వచ్చినా లాభం వచ్చినా పెట్టుకుంటాడు.
ఉమ్. నువ్వు ఒక పక్క ఉద్యోగం చేస్తే
ఒకసారి.
ఇది చేసుకున్నాం.
గ్రీన్ టెక్లో. అదే. ఓకే.